హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి ఆవరణంలో, మా ఇంటి పెరటిలో పుచ్చ చెట్టు అయితే ఒకటి వేసాం ఫ్రెండ్స్. అది కాయలైతే కాస్తున్నాయి, కానీ పందికొక్కు అయితే ఆ కాయని కొరికేస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ కాయని ఎలా కొరికేస్తున్నాయో వీడియో ద్వారా మీకు చూపిస్తాను. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. ఒక ముఖ్యమైన విషయం, మన ఛానల్ మోటివేషన్ ఈ వీడియోకి ముందు ఉంది, దాన్ని కూడా చూసి లైక్ చేస్తారని, ఆ వీడియో కూడా ఆదరిస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా నా ఛానల్ కూడా మీ అందరూ సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం.
పండిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా పూల చెట్లు, కాయగూర చెట్లు అన్నీ అయితే ఇక్కడైతే వేస్తాం ఫ్రెండ్స్. ఈ చెట్ల గురించి కూడా వీడియో అయితే చేస్తున్నాను, ఈ వీడియోలో కూడా చెప్తాను. రాసేసా. చూడండి ఫ్రెండ్స్, కాయ అయితే పుచ్చకాయ అయితే మా పెరట్లో అయితే పెద్ద కాయ కాసింది. కానీ చూడండి, పందికొక్కులు చూడండి ఎలా కొరుక్కొని తినేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగో పెద్ద కాయలు, పెద్ద కాయలు అయితే కాస్తున్నాయి. చూశారు కదా ఈ పందికొక్కులు వీడియో అయితే చాలా వీడియో అయితే చేస్తున్నాను, కానీ ఆ పందికొక్కుల్ని చంపలేకపోతున్నాను. చూడండి, పెద్ద కాయ తినేసి ఇంకా వద్దా వద్దాగా వేస్ట్.
అన్నీ పూత మీద ఉన్నాయి చూడండి. పూత పోతే ఇందులో ఏడన్నా ఉండేమ్మా?
చూడు.
ఏడుండదు, తినేస్తున్నట్టు ఈ పందుకులన్నీ. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ పిందులు వేస్తేనే కాడ ఈ పందికొక్కులు తినేస్తా ఉన్నాయి దాకా. ఏడాడుంది? ఓ చిన్న పిందె. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి ఉంది. చిన్న పిందులన్నీ కొరికేస్తున్నట్టు ఉన్నాయి. సరే ఫ్రెండ్స్,
ఇంటి జాజులు.
సెంటు జాజులు ఫ్రెండ్స్, ఇగో సెంటు జాజుల చెట్టు. ఈ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంది, తప్పకుండా ఈ వీడియో కూడా చూడండి, చూసి ఒక లైక్ చేయండి. తర్వాత వచ్చేసి ఈ చెట్టు కూడా చెప్పి వంగ చెట్టు వీడియో కూడా తీస్తుంది. టైటిల్ వచ్చేసి వంకాయ దొంగ ఎవరో అని టైటిల్తో ఈ వంగ చెట్టు గురించి కూడా వీడియోలో మొత్తం క్లుప్తంగా చెప్పుకున్నాను. ఆ వీడియో కూడా చూడండి. వంకాయలు చూడండి ఫ్రెండ్స్, దీనికి కూడా కొరికేస్తున్నట్టు ఉన్నాయి. ఈ పందికొక్కులతో ఏడాటం అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంది, తప్పకుండా చూడండి. అది 3 భాగాలుగా వీడియో అయితే చేస్తున్నాను, వంకాయ దొంగ వీడియో. తప్పకుండా ఆ వీడియోని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇది మగబీర ఆకు, మగబీర చెట్టు. చూడండి, బాగా చూడండి. కారణం రాణిస్తుంది. ఏమవుతుంది మాట్లాడకుండా. ఫ్రెండ్స్, ఇది మగబీర చెట్టు. ఇది కూడా మా పెరట్లో పెంచుకుంటుంటాము. ఇది అద్భుతమైన చెట్టు ఫ్రెండ్స్. ఇది దీని ఉపయోగాలు, ప్రయోజనాలు మన వీడియో తీసున్నాను. తప్పకుండా ఆ వీడియో కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ ఆకు, ఈ మగబీర ఆకు పూజ గదిలో దీపారాజన ఈ పచ్చాకుతోనే వెలిగించున్నాను. ఈ పచ్చాకుతోనే దీపారాజన అయితే వెలిగించున్నాను. ఆ వీడియో కూడా చూడండి, వీడియో సూపర్గా ఉంటుంది. దీని యొక్క ప్రయోజనాలు మొత్తం వీడియో ద్వారా చూపించున్నాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఈ చెట్టు కంపల్సరీగా మీ పెరట్లో వేసుకోండి ఫ్రెండ్స్, మంచిది. మన ఇంటి ఆవరణలో ఈ చెట్టు అయితే ఉంటే మన ఇంటి దరిదాపులో దుష్టశక్తులు ఏమి ఉండవు. ఆ వీడియోలో బాగా చెప్పున్నాను, కంపల్సరీగా ఆ వీడియో చూడండి. తర్వాత వచ్చేసి మా పెరట్లో చాలా చాలా చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో కనకాంబరాలు, వచ్చేసి గుండు మల్లెలు, సెంటు జాజులు. ఈ చెట్టు గురించి కూడా వీడియో అయితే చేస్తాను త్వరలో. ఈ చెట్టు గురించి కూడా దీని ప్రయోజనాలు కూడా మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ కనకాంబరాల చెట్లు. తర్వాత వచ్చేసి నల్ల చెరుకు. చూడండి, నల్ల చెరుకు ఎంత పొడుగు ఉండయో చూడండి జడలు.
అమ్మడమ్మడి 10-15 అడుగులు పొడవు ఉంది ఫ్రెండ్స్. చెరుకుగడైతే ఈ నల్ల చెరుకు 15 అడుగులు పొడుగైతే ఉంది. ఫ్రెండ్స్, వీడియోలో కొన్ని కొన్ని చెట్లు అయితే మీకు చూపించాను. ఆ చెట్లు వీడియోలు కూడా తీస్తున్నాను. వంగ చెట్టు వీడియో, తర్వాత వచ్చేసి చెంటు జాజుల వీడియో, తర్వాత మగబీరా చెట్టు వీడియో, ఈ చెరుకు చెట్టు కూడా వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఈ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.